చదువుతో పాటు క్రీడలు అత్యవసరం. స్టాండర్డ్ స్కూల్ స్పోర్ట్స్ డేలో తల్లిదండ్రులు.
స్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున.
పిల్లలకు నచ్చినట్టు అంటే గేమ్స్ అయినా.
స్పోర్ట్స్ అనేది పిల్లలు ఎదగడానికి.
పిల్లలకి ఎప్పటికీ చదువు చదువు స్ట్రెస్. పిల్లలకి ఎప్పటికీ చదువు చదువు స్ట్రెస్ కాకుండా చదువుతో పాటు ఆటలు కూడా ఉంటాయి. వాళ్ళు మెంటల్గా, ఫిజికల్గా కొంచెం రిలీఫ్ అవుతారు. ఎప్పుడు కూడా ఇంట్లో సెల్ పట్టుకొని సెల్ ఆడుకోవడం కంటే బయటికి వచ్చి ఇట్లా ఫిజికల్ కానీ వీటి వల్ల ఆడడం వల్ల వాడికి స్ట్రెస్ అనేది పోయి ఫ్రీగా ఉంటాడు. అంతేకాకుండా తను వాటి మీద ఎంత ఫోకస్ పెడతాడో సో చదువు మీద కూడా ఎట్ ఏ టైం ఫోకస్ చేయగలుగుతాడు. సో కంపల్సరీ కూడా ప్రతి స్కూల్లో కూడా ఇట్లా స్పోర్ట్స్ కండక్ట్ చేయడం వల్ల పిల్లలకి స్ట్రెస్ అనేది పోయి వాళ్ళకి ఇంకా ఎగ్జైట్మెంట్, అరే స్పోర్ట్స్లో విన్ అయితే నాకు ప్రైజ్ ఇస్తారు కదా అని ఎగ్జైట్మెంట్ ఉండి ఇంకా వాడు ఎక్కువ ప్రయత్నించి వాళ్ళు ఉన్న టాలెంట్ కూడా బయటపడేందుకు అవకాశం ఉంటుంది.
కర్మత్వం కర్మ ధ్యాయో హ్యకర్మణః.
స్పోర్ట్స్ కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఈ రోజులలో అవసరము. మరి స్పోర్ట్స్ ద్వారా మన యొక్క బాడీని మనం డెవలప్ చేసుకుంటాము. స్పోర్ట్స్ ఆడడం వల్లనే మనం ఫిట్నెస్ అనేది మనకు ఫిట్నెస్ అనేది రావడం జరుగుతుంది.
తల్లిదండ్రులను గౌరవించండి, దేవుణ్ణి గౌరవించిన దానికన్నా ఎక్కువ అవుతారనే విషయాన్ని గుర్తు చేస్తూ మీ పిల్లలకు కూడా ఆ క్రమశిక్షణ నేర్పించండి. టెంపుల్ పోయినప్పుడు తీసుకెళ్ళండి, పెద్దవాళ్ళ దగ్గర పోయినప్పుడు తీసుకెళ్ళండి.
శ్రీ పరమాత్మనే నమః. అథ తృతీయోధ్యాయః కర్మయోగః.
ఇప్పుడు స్టడీ స్టడీ అని ఫోకస్ చేసి పిల్లలని మెంటల్గా డిస్టర్బ్ చేయడం కంటే పిల్లలకు నచ్చినట్టు అంటే గేమ్స్ అయినా వాళ్ళకి నచ్చింది ఏదైనా పర్లేదు. వాళ్ళకి అట్లా మన పేరెంట్స్ అయినా టీచర్స్ అయినా ప్రోత్సహిస్తుంటే పిల్లల మైండ్ అనేది రిలీఫ్గా ఉంటుంది. అప్పుడు మార్నింగ్ లేవడం అయినా, ఇప్పుడు అనుకుంటారు మార్నింగ్ లేచి అమ్మో స్కూల్కి వెళ్ళాలి, స్కూల్ నుండి ట్యూషన్, ట్యూషన్ నుండి వచ్చినాక మమ్మీ వర్క్, తిన్నదంటే తిన్నవా పడుకో మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలి. ఇదే పేరెంట్స్ టీచర్స్ అనడం వల్ల పిల్లలకి మైండ్ డిస్టర్బ్ అవుతుంది, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు. స్టడీతో పాటు డ్యాన్స్తో పాటు స్కూల్లో గేమ్స్ ఉన్నా మా పాప అయితే యాక్టివ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఏవైనా వాళ్ళలో ఉన్నటువంటి హిడెన్ టాలెంట్స్ని ఐడెంటిఫై చేయడంలో కానీ మీరు ఫోకస్ పెట్టుంటే.
చదువు ఇవన్నిట్ల వల్ల స్ట్రెస్ అయ్యి బాగా ఉంటున్నారు కదా. ఈ స్పోర్ట్స్ వల్ల కొంచెం ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది పిల్లలకి. స్పోర్ట్స్ అనేది పిల్లలు ఎదగడానికైనా పెరగడానికైనా మంచిగా ఉపయోగపడుతుంది. ఎర్లీ మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా స్కూల్లో స్పోర్ట్స్ కంపల్సరీ ఉండాలి.
ప్రతి విద్యార్థి చురుగ్గా ఉండాలి అంటే, ఆరోగ్యవంతంగా ఉండాలంటే క్రీడలు అవసరం. క్రీడలను మనం గమనించినట్టయితే చురుకుదనాన్ని బాగా పెంచి ఏకాగ్రతను పెంచుతుంది. క్రీడల వల్ల చదువులో నష్టపోతారని చాలామంది పేరెంట్స్ భావిస్తారు, కానీ అది కాదు, నేను అంగీకరించను. క్రీడలు ఎవరైతే నేర్చుకుంటారో పాఠశాలలో చురుగ్గా ఉండి చదువులో కూడా ముందుకు నడిచేటువంటి ప్రయత్నాలు చాలా అనేక మాకు గోకోళ్ళు స్కూల్లో. అందుకోసమే పిల్లల లోపల ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలనే ఉద్దేశంతో క్రీడలను ప్రోత్సహించి ఒకటో తరగతి నుంచే క్రీడల పట్ల ఆసక్తిని పెంచడానికి టైకోండో క్రీడలే కాకుండా కబడ్డీ, ఖోఖో, అదేవిధంగా లాంగ్ జంప్, హై జంప్ క్రీడలను కూడా, రన్నింగ్ను కూడా ప్రోత్సహిస్తున్నాం.